ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితో సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక దేవుని మాటలందు నువ్వు శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు దేవుని రాజ్యానికి నువ్వే వారసుడు అవుతావు. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని విషయాలు ప్రకటనా గ్రంథం నుంచి యోహాను గారితో రాయించిన ఆ పరిశుద్ధ గ్రంథం గురించి అనేక విషయాలు మనం బోధించడం జరిగింది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడంటే, గత కొంతకాలం నుండి నువ్వు భూమి మీద ఒక మానవుడిగా జన్మించావు, కానీ నువ్వు ఎవరివే? యాజకుడు. యాజకుడు అయిన నువ్వు దేవుని సువార్తను ప్రకటించేవాడిగా ఉండాలి. ఏమంటున్నాడు వాక్యంలో దేవుడు? యాజకుడైన నువ్వు సువార్త ప్రకటించేవాడుగా ఉండాలి. ఏ సువార్త? నశించిపోతున్న వారిని, ఎవరైతే నరకములో దగ్గర అవుతున్నారో, ఎవరైతే నరకానికి దగ్గర అవుతున్నారో వాళ్ళను నీవు రక్షించే బాధ్యత ఎవరి మీద ఇచ్చాడంటే నీకు ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? దేవుని పిల్లలు, దేవుని మాటలకు లోబడే వాళ్ళకి దేవుడు ఒక బాధ్యతను చెప్పాడు. ఆ బాధ్యత ఏంటంటే, నువ్వు ఈ లోకంలో ఉన్నంత వరకు వాటి కోసం వీటి కోసం కాదు, నువ్వు జన్మించింది ఎందుకంటే దేవుణ్ణి సంతోషపెట్టడం కోసం. యేసు ప్రభు వారు ఒక రోజున యోహాను గారితో బాప్తీసం తీసుకున్నారు. ఆ బాప్తీసం ఇచ్చే యోహాను గారితో బాప్తీసం తీసుకున్నగానే ఆకాశం నుండి ఏ స్వరం వినపడింది? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఎవరి మీద? యేసు ప్రభు వారి మీద పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె వచ్చాడంట. ఎప్పుడు? నీటిలో బాప్తీసం తీసుకున్నది. ఈయన యందు నేను ఆనందించుచున్నాను అంటే దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను చూసి ఆనందింప చేయాలిగా నువ్వు. యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు? తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. అర్థమవుతుందా? వాక్య లేఖనాన్ని నెరవేర్చడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. వాక్య లేఖనాన్ని నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చినప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అంటున్నాడు. ఎవరి యందు? యేసు ప్రభు వారి యందు పరలోక తండ్రి ఆనందిస్తున్నాడంట. అంటే దానికి అర్థం ఏంటంటే, మనిషి ఏ విధంగా జీవించాలో నేర్పించింది ఎవరు? యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే, మనిషి ఎలా బ్రతకాలి, మనిషి యొక్క నడక ఎలా ఉండాలి, పడక ఎలా ఉండాలి, ప్రతి విషయాన్ని ప్రతిదీ నేర్పించాడు. ఈ విధంగా జీవించాలని దేవుడు, ఇది పరిపూర్ణమైన జీవితం అని దేవుడు నేర్పించడానికి యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. మనిషి త్రోవ తప్పిపోతున్నాడు. ఆయన స్వరూపంలో ఉన్న పిల్లలు సాతాను మాటలకు లోబడి, సాతాను యొక్క ఆలోచనలకు లోబడి వాళ్ళు ఏమైపోతున్నారంటే సాతాను చేతిలో చిక్కుపోతున్నారు. కనుక వాళ్ళు ఏమైపోతున్నారంటే ఒక్కొక్కరు నరకానికి వెళ్ళిపోతున్నారు.
తన పిల్లలు నరకంలో పడటం ఆయనకి ఇష్టం లేదు. అగ్ని ఆరని పురుగు చావని స్థలంలోకి వెళ్ళకూడదని ఆఖరికి ఆయన ప్రాణం పెట్టి రక్షించుకున్నాడు. ఎవరిని? మనల్ని ప్రాణం పెట్టి రక్షించుకున్నాడు. రక్షించుకున్న మనం ఎలా ఉండాలంటే, ఇప్పుడు ఆ తండ్రి పోలిక నీలో ఉన్నప్పుడు తండ్రి యొక్క గుణగణాలు కూడా నీలో ఉండాలి. అర్థమవుతుందా? తండ్రి ఏ విధంగా ప్రార్థన చేశాడో నువ్వు అలాగే ప్రార్థన చేయాలి. ఉదయం పూట ఆయన ప్రార్థన చేసిన మనం కూడా ఉదయాన్నే లేచి ప్రార్థన చేయాలి. నీలో ఎవరు కనపడాలంటే యేసయ్య పోలికలు కనపడాలి. అది ఒక్క రోజులో ఈ ఒక్కసారైనా నీలో యేసయ్య రూపం కనపడుతుందా? ఒక్కసారైనా నీ అల్లరి చేష్టల వల్ల దేవునికి ఏమొస్తుంది? అవమానం వస్తుంది. బూతు మాటలు తిడటం వల్ల ఎవరికి వస్తుంది అవమానం? దేవునికి వస్తుంది. ఇలా యేసయ్యని ఆరాధిస్తారు, కానీ వీళ్ళ పరిస్థితి సాతానే. సాతాను పిల్లల్లాగానే కనపడతానంట. అంటే అన్యజనులకి నీకు తేడా లేదు. ఈరోజు దేవుని వాక్యం నీతోనే మాట్లాడు, నీతో నాతో ఆయన సృజించి అరిచేది ప్రతి బిడ్డలతో మాట్లాడు. అసలు యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారంటే రానున్న దినాల్లో సాతాను చేతిలో నువ్వు చిక్కిపోయినప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి, ఎలాంటి ఇబ్బందులు పడతావు, నా పిల్లల పరిస్థితి రాకూడదని చెప్పి తన ప్రాణమునిచ్చాడు. ప్రాణమునిచ్చి రక్షించుకున్నాడు. మొట్టమొదటి రక్షించుకున్న నువ్వు ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టంగా ఉండాలి. అర్థమవుతుందా? దేవుని గురించి నువ్వు చెప్పేవాడుగా ఉండాలి. మా నాన్న ఫలానా అని మేము చెప్పుకుంటామా లేదా? అరే మా నాన్న ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు, ఇలా చేశాడు, అలా చేశాడు. అలాగే నువ్వు తండ్రి గురించి నువ్వు చెప్పుకోవాలి. నిన్ను కాపాడింది ఎవరు? దేవుడు. నిన్ను రక్షిస్తుంది ఎవరు? దేవుడు. అనుక్షణము నీకు ఏ వ్యాధి వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా నిన్ను విడిపిస్తున్న దేవుడిని గురించి నువ్వు సాక్షిగా ఉండాలి. యోహాను గారు అదే అంటున్నారు, నేను సాక్ష్యం వలె వచ్చాను అన్నాడు. ఏమంటున్నాడు? ఈరోజు వాక్యంలోకి వెళ్దాం. 8వ వచనం. అల్ఫా ఒమేగా నేనే, వర్తమాన భూత భవిష్యత్తు కాలం ఉండవాను నేనే అని సర్వాధిక దేవుడగు ప్రభు అయిన సెలవిచ్చున్నాడు. మొదటి వాను నేనే, కడపటి వాను నేను. ఏమంటున్నాడు? మొట్టమొదటిగా సృష్టి ఆరంభం మొదలుకొని అంతము చేయేంత వరకు నేను మీకు తోడై ఉన్నాను అంటున్నాడు. అక్కడ అర్థం ఏంటంటే మీకు నేను అండగా ఉన్నాను. ఎవరికి ఉన్నాడు? దేవుని మాటలు ఎవరైతే వింటారో, దేవుని వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళకి ఎవరు తోడున్నారంటే దేవుడు తోడున్నారు. ఎవరున్నారు? దేవుడు తోడున్నారు. అందుకనే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏమంటున్నాడు దేవుడు? నేను సర్వాధికారిని, అంటే సర్వశక్తి కలిగిన వాడిని, నేను బలవంతుణ్ణి. నా పిల్లలైన మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు, కానీ నా మాట చొప్పున నడవాలి. ఏమంటున్నాడు? నా మాట చొప్పున నువ్వు నడవాలి.
నువ్వు దేవుని పిల్లోడుగా అనిపించుకోవాలి. ఒక చీకట్లో ఒక నక్షత్రం ఏ విధంగా మెరుస్తుందో, చీకట్లో ఉన్న ఈ లోకంలో నువ్వు ఒక వెలుగుగా కలగాలి. అందుకే యేసు ప్రభు వారు అంటారు, ఈ లోకానికి నేను వెలుగునై వచ్చాను అన్నాడు. అంటే ఈ లోకం ఎలా ఉందంటే చీకటి బ్రతుకులో ఉంది. పాపం, చీకటి అంటే పాపం, అబద్ధాలు, దొంగతనము, ఇంకా ఎక్స్ట్రా చాలా చాలా పాపాలు ఉన్నాయి. ఆ పాపంలో పడిపోయారు వాళ్ళు. దేవుని మాట విడిచిపెట్టి అన్యాయంగా కోపము, క్రోధము, ఎన్ని పాపాలే. ఏం పాపాలు? ఎదుటివాడిని ప్రేమించకపోవటము, దూషించడము, తిడటము, ఇవన్నీ ఎవరియే? అదవుతుందా? ఈ సైతాను చేష్టలన్నీ ఎవరిలోకి వచ్చేసినాయి? తన పిల్లల్లోకి వచ్చేసినాయి. తన పిల్లల్లోకి వచ్చేసరికి దేవుడు బాధపడతాడా లేదా? ఇప్పుడు దాకా నువ్వు మంచిగా ఉన్నావు, అదే నువ్వు పిచ్చి పిచ్చిగా ఏదో విధంగా ఉంటే తల్లిదండ్రులు మేమేమైపోతాం, ఏదైపోయింది ఏదేమైపోయింది అనుకుంటాం. అంటే ఈ భూమి మీద ఉన్న తల్లిదండ్రులే నీ మీద అంత ఇది చూపుతుంటే ప్రాణం ఇచ్చిన తండ్రి నీ మీద ఇంకెంత ప్రేమ చూపుతున్నాడు ఒకసారి ఆలోచన చేస్తున్నావా? ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. ఎన్నోసార్లు ఆయన బాధ పెట్టే విధంగా జీవించావేమో, ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా ఆయన మనసు ఆయన చూస్తున్నప్పుడు ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము, ఆయన ఆకాశం నుండి నీ వైపు చూస్తున్నప్పుడు నువ్వు ఆయన ఎన్నిసార్లు బాధ పెట్టేవాడుగా. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నన్ను బాధ పెట్టేవాడుగా ఉంటే నువ్వు నరకపాలైపోతావు. దేవుని వాక్యాన్ని వినకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తావు అంటే దేవుడు ఊరుకోడు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, ఈ క్షణమే ఎప్పుడు ఏ గడియ ఏ సమీపిస్తుందో నీకు తెలీదు. అందుకే అల్ఫా ఓమేగా అంటే మొదటి వాణ్ణి కడపటి వాణ్ణి, మొదటి వాణ్ణి కడపటి వాణ్ణి. అంటే నేను ముందు నుంచి అంతవరకు నీకు తోడున్నా, నువ్వు భయపడకుండా నేను చెప్పినట్టు నడవమంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు?
నేను చెప్పినట్టు.
నా సాక్షిగా ఉండమంటున్నాడు. అసలు భూమి మీద మనుషులు ఎందుకు జన్మించారంటే నశించిపోతున్న వారిని వెతికి రక్షించడం కొరకే నీకు ఒక బాధ్యత దేవుడు అప్పచెప్తున్నాడు. నీకు నోటిలో మాట ఎందుకు ఇచ్చాడంటే ఆయన నిన్ను నువ్వు ప్రార్థన చేయగా ఆయన వినటానికి, విని నీకు సహాయం చేయటానికి. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యాన్ని విననీయకుండా నీకు అడ్డుగోడగా ఉన్న ఏదైనా నువ్వు వాటిని జయించుకొని వెళ్ళినప్పుడు దేవుడి యొక్క ప్రత్యక్షత కనబడుతుంది. అందుకే ఇక్కడ ఏమంటారు చూద్దాం, 9వ వచనం, మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమల్లోను రాజ్యములోను సావాసములోను పాలినవాడును యెహోవాను నేను దేవుని వాక్యము నిమిత్తము యేసును గురించి సాక్ష్యం నిమిత్తము పత్మాసు ద్వీపములో పరవశుని. ఏమంటున్నాడు యోహాన్ గారు అంటే, నాకు దేవుని సాక్షిగా నేను ఉన్నాను కాబట్టి పత్మాసు ద్వీపంలో దేవుని ఆత్మ ఆయన కమ్ముకుందంట, పరవశుడైపోయాడు అంట.
ఏమైపోయాడు? పరవశుడు అయిపోయాడంట. పత్మాసు దీపంలో ఏమైపోయాడు ఆయన?
పరమశుడు.
దేవుని మాటలు, దేవుని వైపు ఆయన దేవుని యొక్క ఆయన యొక్క ప్రసన్నత చూస్తున్నాడు అక్కడ. ఒకప్పుడు యేసు ప్రభు వారు ఉన్నప్పుడు యోహాను గారు ఎలా ఉండేవారు అంటే ప్రేమగా కనబడుతున్నాడు. ఇప్పుడు యోహాను గారికి ఆయన దర్శనమిస్తున్నప్పుడు కోపంతో ఉన్నాడు. ఎలా ఉన్నాడు?
కోపంతో.
ఆయన కోపం రగిలిపోతున్నట్టు యోహాను గారు చెప్తున్నాడు, ఆయన నేను సాక్షిగా వచ్చాను కానీ నేను పరవశుడిని అయిపోయి, ఆత్మ పరవశుడు అయిపోయాడంట. అంటే భయమేసింది దేవుని చూడగానే, ఆయన కోపము చూడగానే. ఇప్పుడు రానున్న దినాలు ఆయన ఎలా వస్తున్నాడు? మేఘారుడై వస్తున్నాడు. అంటే కోపముతో మేఘం ఉరిమిందనుకో ఎలా ఉంటుంది?
కోపం.
భయంకరంగా ఉంటుంది. ఒక మేఘాలు ఉరిమిని అనుకో ఏమైతే నీకు భయం పుడుతుంది. ఇప్పుడు దేవుడు అదే భయాన్ని కలగజేయడానికి వస్తున్నాడు. ఎవరికే?
మనకే.
ఎవరికే?
మనకే.
మనకు కాదు. దేవుని నమ్మని వారిని, దేవుని మాట వినకున్న వారిని వారందరూ భయపడతారు. కానీ దేవుని యందు విశ్వాసం ఉండు వాళ్ళు, దేవుని వైపు చూసే వాళ్ళు మాత్రం భయపడరు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే మీరు భయపడొద్దు అన్నాడు. వాళ్ళు ఎవరిని భయపడొద్దు? దేవుని వాక్యాన్ని విని ఆ వాక్యానుసారంగా నడిచే వాళ్ళు మీరు భయపడాల్సిన అవసరం లేదు అంటున్నాడు దేవుడు. ఇప్పుడు ఎవరు భయపడతారంటే యేసయ్యని ఎవరైతే తృణీకరిస్తున్నారో, యేసయ్య మాటలు విని విడిచిపెట్టేస్తున్నారో, యేసయ్య యొక్క మాటల్లో మార్గంలోకి వెళ్లకుండా వాళ్ళ ఇష్టానుసారమైన జీవితం పాపములోను, వ్యభిచారంలోను, దొంగతనాల్లోను, దేవునికి ఇష్టం లేని పనులు చేస్తూ వారి కుటుంబాలను విచ్ఛిన్నం చేసేసుకుంటున్నారు, వారందరూ భయపడతారు. యేసయ్య నిజ దేవుడు కాదని ఎవరైతే ఈ రోజున మత ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళందరూ ఒక రోజున భయపడతారు. అందుకే దేవుడు ఏమన్నాడు? మీరు భయపడొద్దు. ఎవరు భయపడకూడదు?
మనం.
మనం భయపడకూడదు. మనం ఈ మనుషులు చూసి భయపడకూడదు, దేవునికి మాత్రమే భయపడాలి. కానీ ఆ క్షణంలో మనకు భయం ఉండదు. ఎందుకంటే ఆనందంతో ఏం చేయాలి? దేవుని వైపు వెళ్ళాలి మనం.
దేవుడు.
వాళ్ళందరూ ఏ పరిస్థితిలో ఉన్నారు? నేను వాక్యంలో చెప్పేవాళ్ళు రొమ్ము కొట్టుకునే పరిస్థితిలో ఉన్నారు, రొమ్ము కొట్టుకుని ఏడ్చే పరిస్థితిలో. ఎందుకంటే వాళ్ళందరూ ఎక్కడున్నారు ఇప్పుడు?
సైతాన్.
సైతాను చేతుల్లోకి వెళ్ళిపోయారు, ఈ భూమి మీద విడిచిపెట్టబడ్డారు, పరలోకంలోకి మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. దాన్ని బట్టి అయ్యో మేము ఈ నరకం అనుభవించలేకపోతున్నామని రొమ్ము కొట్టుకుని ఏడ్చే స్థితిలో ఉన్నారు. ఈ రాత్రి నువ్వు అలా ఉండటానికి వీల్లేదు. దేవుడు ఈ రాత్రి నీకు హెచ్చరిక కలిగిన ప్రకటనా గ్రంథం ద్వారా నీకు హెచ్చరిస్తున్నాడు. దేనికో తెలుసా? నీవు దేవుని మాటకు లోబడితే ఈ రోజున దేవుడు నిన్ను పరలోక రాజ్యం చేరుస్తాడు. ఈరోజు నువ్వు పశ్చాత్తాపడాలి. ఈ రోజున ఒక్కరు కూడా కన్నీటి ప్రార్థన లేదు, పశ్చాత్తాపం లేదు. ఏదో నోటి పెదాలతో ప్రార్థన చేస్తున్నారు తప్ప మనస్ఫూర్తిగా ప్రార్థన చేయలేకపోతున్నారు.
మనసారా యాకోబు ఎలా ప్రార్థన పెనుగులాడాడంట, అయ్యా నన్ను దీవించని కన్నీరు కారుస్తూ. అలాంటి ప్రార్థన ఈరోజు లేదు. ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసేసా, ఏసయ్యా నాకు ఈ పరిస్థితి అలా చెప్పుకుంటే సరిపోద్దా? ఇప్పుడు ఒక అధికారి దగ్గరికి వెళ్తాం, ఒక ఇళ్ళ స్థలం గురించి వెళ్తాం అనుకో, ఇల్లు కావాలనుకుని ఆయన చుట్టూ ఎన్నిసార్లు తిరుగుతావు? చాలాసార్లు తిరుగుతూనే ఉంటావు. ఒక రోజు రమ్మంటాడు, రెండో రోజు రమ్మంటాడు, అలా తిరుగుతూనే ఉంటావు, తిరుగుతూనే ఉంటావు, తిరుగుతూ ఉంటావు. ఎప్పుడుకో అది వచ్చేది వస్తుందో లేదో కూడా తెలియదు. ఈయనెవరు? ఈ అధికారిని సృష్టించిన దేవుడు. మరి ఆయనకి నువ్వు ఎంత విధేయుడై ఉండాలి అంటే నువ్వు ఎంతగా బ్రతిమలాడుకోవాలి. ఒక మనిషిని బ్రతిమలాడుకోవడానికి ఎన్ని రోజులైనా బ్రతిమలాడుకుంటారు, కానీ దేవుని దగ్గరికి వచ్చి బ్రతిమలాడటానికి ఎంతసేపు అయ్యా ప్రార్థన, ఎంతసేపు? దేవుడు కూడా అనుకుంటాడు, నీకు ఎంతసేపు ఇవ్వాలి నీకు అనుకుంటే ఏమైపోతావు నువ్వు? ఈ రాత్రి దేవుడు నిన్నే అడుగుతున్నాడు, ఎంతసేపు ప్రార్థన? అసలు ప్రార్థన అంటే అర్థం ఏంటి? దేవునితో మాట్లాడతాం. దేవుడితో మాట్లాడతాం అంటే అది ఒక భాగ్యం. ఈరోజు వాక్యము దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు, అదొక భాగ్యం. దేవుడు అసలు మనకు కనపడతామంటే ప్రార్థనలోనే కనపడతాడు, ఆయన వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి నువ్వు ప్రార్థన అంటే నీకు విసుగుదనం కలుగుతుంది. దేవుడికి కూడా ఒకవేళ విసుగు వచ్చిందనుకో, చాలేమో ఒక గంట చేశాక ఈ గంటకు తగిన ప్రతిఫలం ఇచ్చాను అన్నాను అనుకో, ఏమవుద్ది? ఈ రాత్రి దేవుడు అడుగుతున్నాడు, అలా ఉండటానికి నువ్వు బ్రతిమిలాడాలి, నీ పాపాలు ఒప్పుకోవాలి, విడిచిపెడటానికి ప్రయత్నం చేయాలి. అది ఒకరోజు పోయేది కాదు, నిరంతరము నిరంతరము చేస్తూనే ఉండాలి. ఇప్పుడు గాయం తగిలిన తర్వాత, ఇప్పుడు ఏమైనా కాలికి గాయం ఏమైనా తగిలిందనుకో, దానికి నిరంతరం మందు వేస్తేనే అది ఒకరోజు ఎప్పుడోకో మానిపోద్ది. అంటే నువ్వు నిరంతరము దేవుని సన్నిధానంలో కన్నీరు కారుస్తూ ఒప్పుకోవాలి. అయ్యా నేను, కొంతమంది ఏమంటారు, నేనేం పాపం చేశాను అంటారు, నేనేం పాపం చేశాను అంటారు. ఉదయాన్నే లేస్తే ఎన్నో అబద్ధాలు, ఎన్నో తిట్లు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషించుకోవడం, ఇవన్నీ దేవుడు, ఇవన్నీ పాపం కదా? నీ సహోదరుడు నువ్వు ప్రేమించలేవు, నీ సోదరుని నువ్వు ప్రేమించలేవు, మరి ఇది పాపం కాదా? మరి ఈ పాపాలు అన్నీ ఉండి కూడా నేను ఎవరికి ఏ పాపం చేయలేదయ్యా, నా పరిస్థితి ఎందుకు ఇలా అయిపోయిందంటే, ఈ రాత్రి దేవుడు నీతో అంటున్నాడు, అలా ఉంటే అలా ఉండడానికి వీల్లేదు. ఎవ్వరు పరిశుద్ధులు లేరు, యేసు ప్రభు వారే పరిశుద్ధుడు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే మారడానికి ప్రయత్నం చేయమంటున్నాడు. ఎప్పటి వరకు? ఆయన రాకడ సమీపం ఉన్నంత. అందుకే ఈ రాత్రి ఏమంటున్నాడు, ఏ సమయంలో నేను వస్తానో తెలియదు, నేను సర్వాధికారిని, సర్వము ఏ సమయంలో ఏం జరిగిద్దో, రేపేమో జరిగిద్దో నీకు తెలియదు, రేపటి గురించి నీకు ఎందుకు ఆలోచన?
రేపటి గురించి నీకెందుకు ఆలోచన? ఈ రాత్రి నువ్వు పడుకుంటే తెల్లారు లెగుస్తావో లేదో తెలియదు, నువ్వు ఎలా ఉంటావో నీకే తెలియదు. అలాంటప్పుడు రేపటి అన్నది గురించి, రేపన్నది నీకు లేదు, ఏ నాటికీడు ఆ నాటికే చాలన్నాడు. ఆ వాక్యం కూడా చూపిస్తాను. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ అధ్యాయము 34 వచ్చి, రేపటి గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతిని గురించి చింతించు, నా ఏ నాటికీడు ఆ నాటికే చాలంట. ఏమంటున్నాడు? రేపటి గురించి నువ్వు ఆలోచిస్తున్నావా? చింత పడతావు నీకెందుకు? రేపన్నది నీకు లేదు, అది నేను ఇస్తేనే. దేవుడు ఏమంటున్నాడు? ఈరోజు ఈ రాత్రి పడుకుంటే రేపు తెల్లారి నువ్వు కళ్ళు తెరుస్తున్నావు అంటే అది దేవుని కృప. అంతేగాని ఏ నాటి కీడు ఆ నాటికే చాలంట. ఎప్పుడు చనిపోతా, కీడు అనగా మరణం. ఎప్పుడు చనిపోతావో ఏంటో దాని గురించి ఆలోచించద్దు. ఈ రాత్రి దేవుడు అదే చెప్తున్నాడు. ఇక నరకం అనే మరణంలో నువ్వు పడకూడదంటే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఈరోజే ఈ రాత్రే నీకు ఆ భాగ్యాన్ని ఇచ్చాడు, మారటానికి అవకాశం. మారడానికి ప్రయత్నం చేయి. ఎప్పుడు చూసినా చింతించే వాళ్ళు ఎవరు తెలుసా? చింతించే వాళ్ళు ఎవరు తెలుసా? అది కూడా రాయబడింది. కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్ని విషయమే విచారింతురు. ఎవరు విచారిస్తారంటే అన్యజనులు. అన్యజనులు అంటే ఎవరు? దేవుని ఎరగని వాళ్ళు. ఎవరిని? దేవుడు అంటే తెలియని వాళ్ళు మాత్రమే ఏమైపోద్దో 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 అని భయముతో వాళ్ళు అనుక్షణము చింతిస్తారంట. అంటే నువ్వు ఎవరివి ఇప్పుడు? నువ్వు దేవుని పిల్లవా? దేవుని పిల్లవైతే నువ్వు చింతింపవు, రేపటి గురించి నువ్వు ఆలోచించవు. నువ్వు దేవుని పిల్ల కాకపోతేనే అన్యజనులు అంటే వీళ్ళు వేరే దేవుళ్ళని పూజిస్తారు చూడు, వాళ్ళు ఆలోచిస్తారు రేపేమైపోద్దో రేపేమైపోద్దో. వాళ్ళకు ఏం జరిగిద్దో వాళ్ళకి తెలియదు. కానీ దేవుడు ఏమంటున్నాడు? అన్యజనుల వల్ల చింతిస్తే నువ్వు నా పిల్లవు కాదన్నాడు. ఏమంటున్నాడు?
రేపటి గురించి, రేపు నా భవిష్యత్తు ఏంటో, రేపేంటో, రేపేంటో, ఏంటి రేపు, రేపు అన్నది నీకు లేదనే దేవుడు చెప్తున్నాడు. అది నేను ఇస్తేనే, నా కృపను బట్టి ఇస్తేనే. అర్థమవుతుందా? అందుకే దేవుడు ఈరోజు వాక్యము ద్వారా నీతోనే మాట్లాడుతున్నాడు. రే సహోదరుడా సోదరి, రేపటి గురించి నువ్వు ఆలోచించొద్దు. ఈ రాత్రి నువ్వు దేవుని స్తుతించేవాడుగా ఉండు, దేవుని ఘనపరిచేవాడుగా ఉండు. ఆయన చేసిన మేలును బట్టి ఆయన స్తుతించు. అప్పుడు నీకేం దక్కిద్ది? పరలోక రాజ్యం అనే స్తుతి రాజ్యము కలిగిన స్థలము నీకు దొరికింది. ఎందుకు దేవుడు చింతించొద్దు అంటున్నాడు తెలుసా? నువ్వు చింతించే కొద్దీ నీ యొక్క ఆలోచన ఎక్కువ అవటం ద్వారా మెదడు ఏమైపోద్ది? మెదడు యొక్క ఇది కణాలు పెరిగిపోతాయి. అంటే దేవుడు ముందుగానే చెప్తున్నాడు, ఈ చింత, ఈ ఆలోచన ఎవరికి కలిగి ఉంటాయి అంటే సైతాను మనుషులకే ఉంటాయి. అర్థమవుతుందా? దేవుని పిల్లలు ఏమాత్రం వాటి గురించి, దేవుని మీద ఆధారపడే వాళ్ళు దాని గురించి ఆలోచించరు. రేపు మనకు ఆహారం దొరికిద్దా, మంచినీళ్ళు దొరికిద్దా, ఇవన్నీ ఎవరు ఆలోచించారు అక్కడ? ఇశ్రాయేలు ప్రజలు ఆలోచించారు. కానీ మోషే ఏం చేశాడు? దేవునికి మాత్రమే ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. అర్థమవుతుందా? ఇశ్రాయేల్లో ఎవరైనా ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారు అక్కడ? ఒక్క మోషే మాత్రమే వెళ్ళి దేవునితో పెనుగులాడి వాళ్ళకి కావాల్సింది దేవదూతలు తినే మన్నాను కూడా కురిపించడానికి అవకాశం ఉంది అంటే మోషే వల్లే. అర్థమవుతుందా? వీళ్ళు ఎవరు ప్రార్థన చేయలే. రేపు ఏమైద్దో, రేపు ఏమైద్దో అని ఆలోచనే. మొన్న మాకు మాంసం పెట్టారు, ఈరోజు మాంసం పెట్టలే. ప్రతిదీ మోషేని సనుగుతూనే గొనుగుతూ ఉన్నారు. వీళ్ళందరూ సనుగుకునే గొనుగులుకునే వాళ్ళు ఏమైపోతారంటే ఒకరోజు రాలిపోతారు. అంటే దేవుడు ఏమంటున్నాడు? వీళ్ళు సనుక్కొని సనుక్కొని వీళ్ళ విపరీతంగా అయిపోయి ఏమైపోయారు? ఈ రోజున రోగాలు ఎందుకు వస్తున్నాయి? దేవుడు చూపిస్తున్నాడు అక్కడ. తెగులు అనగా ఒక రోగం. వాళ్ళు సనుక్కొని సనుక్కొని ఏమైపోయారంటే అక్కడే ఇశ్రాయేలు దేశ కనాను ప్రదేశానికి వెళ్ళాల్సిన, పాలు తేలిన ప్రదేశానికి వెళ్ళాల్సిన వీళ్ళు మధ్యలోనే రాలిపోయారు. అంటే చనిపోయారు. అర్థమవుతుందా?
చనిపోయిన
దేవుని యందు సనుగుకున్న వాళ్ళు ప్రతి నిమిషం సనుక్కొని సనుక్కొని గొనుక్కొని గొనుక్కొని ఆలోచించి ఆలోచించి వాళ్ళందరూ ఏమైపోతారంటే ఒకరోజు మరణం పాలైపోతున్నారు. వాళ్ళ యొక్క మెదడు ఆలోచించి ఆలోచించి వాళ్ళ మెదడు ఏమైపోతుందంటే మొద్దు మారిపోతుంది. వాళ్ళ యొక్క కణాలు ఇదైపోతుంది. మెదడు ఎప్పుడు ఎలా ఉండాలి? ఫ్రెష్గా ఉండాలి. మన మైండ్ ఎలా ఉండాలంటే ఫ్రెష్గా ఉండాలి. ఫ్రెష్గా ఉండాలంటే దానికి ఎక్కువ ఆలోచన పెట్టకూడదు. అర్థమవుతుందా?
నీళ్ళు పోసుకో.
ఎక్కువ ఆలోచన ఉండకూడదు. చదువు కూడా ఎంతవరకు చదవాలో అంతవరకే చదవాలి. కానీ దాని గురించి ఎక్కువగా ఆలోచించేవాడు ఏమైపోతాడంటే ఈ రోజున చాలామంది చాలా విధాలుగా అయిపోతున్నారు. చదవాలి, దేని కొరకు చదవాలి, దానికి పరిమితి ఒకటి ఉంటుంది.
My
కానీ ఈ రోజున ఎలాంటి పరిస్థితులకు వెళ్ళిపోతున్నారంటే ప్రతి నిమిషం ఆలోచన, ఆలోచన, ఆలోచన. ఏది నీదన్నది ఈ లోకంలో ఏదీ లేదు, గుర్తుపెట్టుకో. నీదన్నది ఈ లోకంలో ఏమైనా ఉందా అని రుజువు చూపించంటాడు దేవుడు. సొలొమోనుకి జ్ఞానం ఇచ్చే ముందు ఒక మాట అడుగుతాడు, అయ్యా నాకు ఏమీ లేదంటే, అవును ఈ లోకంలో నీకేమైనా ఉన్నదా అని రుజువు చూపించమంటాడు సొలొమోను. సొలొమోను ఏం చెప్తాడు? అయ్యా నాకు జ్ఞానం లేదు. అలాగే యోబు కూడా అంటూ ఉంటాడు, తన ముగ్గురు యొక్క మిత్రులు వచ్చి బాధిస్తూ ఉంటే ఈ లోకము సృష్టించిన మొదలుకొని ఇప్పటి వరకు ఏముంది వీళ్ళకి, నేనిచ్చిందే కదా అని అక్కడ దేవుడు మాట్లాడతాడు అక్కడ యోబుతో. అర్థమవుతుందా? అలాంటి ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. రేపటి గురించి ఆలోచించి, సర్వాధికారి నేను, సర్వం సృష్టించింది నేను, నా పిల్లలకి ఏమి ఇవ్వాలో నాకు తెలుసు, అందుకనే నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఒకటే ఆధారమైపోవాలి, నీ తండ్రి నిన్ను కాపాడుతాడే ఒక నమ్మకము, విశ్వాసము నీలో నింపుకోవాలి. అర్థమవుతుందా? నీ తండ్రి నిన్ను కాపాడుతున్నా అన్న నమ్మకం, విశ్వాసం నీలో నింపుకున్నప్పుడు నువ్వు దేన్నైనా సాధించగలుగుతావు. సాతాను సమూహంలో ఎన్నొచ్చినా ఒకటే నీలో ఉండాలి, విశ్వాసం, నమ్మకం. నా తండ్రి బలవంతుడు. ఏమంటారు? నా తండ్రి బలవంతుడు. ఎన్ని మృగాలు వచ్చినా, ఎన్ని సైతాను సమూహాలు వచ్చినా వాటినన్నిటినీ జయించగల మరణం అనే ముళ్ళును విరిచిన దేవుడు నా దేవుడు అని నువ్వు బలంగా చెప్పుకోవాలి. నువ్వు అలా సాక్షిగా ఉండాలి. అందుకే దేవుడిని సృష్టించాడు. సాతాను గజగజ నువ్వు చూసి సాతానుకు భయపడతాం కాదు, సాతాను నిన్ను చూస్తున్నప్పుడు గజగజ వనకాలి. యోబుని చూసి భయపడిందా లేదా సాతాను? అర్థమవుతుందా? యోబుని చూడగానే సాతాను భయపడిందా లేదా? భయపడింది కాబట్టి ఏం చేసింది? పర్మిషన్ తీసుకొని వచ్చింది. డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు, అయ్యా నీ చుట్టూ ఆయన ఆ యోబు చుట్టూ ఉన్న కంచి తీసేయ్యా, యోబు చుట్టూ కంచి తీసేయని అడుగుతుంది. అంటే డైరెక్ట్గా వెళ్ళలేకపోతుంది. ఇప్పుడు పర్మిషన్ తీసుకొని వచ్చింది. దేవుడు ఆ కంచె తీసిన తర్వాత అప్పుడు సైతాన్ను అటాక్ చేసి శోధించడం మొదలుపెట్టింది. అర్థమవుతుంది ఇక్కడ? నువ్వు శోధనలో పడుతున్నావంటే దేవుడు పంపితేనే అది. అంటే నీ చుట్టూ ఏమీ లేదు, ప్రార్థన అనే కంచె లేదు. యోబు నిరంతరము ప్రార్థన అనే కంచె వేసేవాడంట. ఉదయాన్నే లేచిన కానించి తన పిల్లలు ఏమైనా తప్పు చేశారేమని నిత్యము ఉదయం లెగ్గానే దేవుని యందు బలిపీఠము దగ్గర కన్నీరు కారుస్తూ ప్రార్థన చేసేవాడు.
తల్లిదండ్రుల ప్రార్థన ఎంత విలువైందంటే అది వాళ్ళ పిల్లలకి, వాళ్ళ కుటుంబాన్ని అంతటికీ ఆధారమైంది. కానీ ఎప్పుడైతే సాతాను పర్మిషన్ తీసుకొని అక్కడ ఎంటర్ అయ్యాడో వాటన్నిటికీ, అంటే దేవుడు పర్మిషన్ లేకుండా నీకు ఏ శోధన రాదు, గుర్తుపెట్టుకో. కొంతమంది ఏమంటారు, సాతాను పంపించేది, సాతాను కాదు పంపించేది, దేవుడు పర్మిషన్ తీసుకొని వస్తాడు. ఒకవేళ నువ్వు నీలో ప్రార్థన లేకపోతే అప్పుడు నీలోకి వచ్చే, ఎందుకంటే నీలో దేవుడు లేడు కాబట్టి. అర్థమవుతుందా? ఈరోజు దేవుని వాక్యం సెలవు. రేపటి గురించి ఆలోచించు. ఈరోజు మనకున్న దేవుడు బలవంతుడు. ఎన్ని శోధనలైనా ఎన్ని వాటినైనా జయించగలిగే శక్తి మనకిచ్చాడు. అందుకే నువ్వు ధైర్యంగా ఉండాలి. దేనికి భయపడాలి? నువ్వు సైతానికి భయపడతావే. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది తెలుసా? ఆ పాముని శపించేటప్పుడు ఒకటి అంటాడు, నీవు మడిం మీద కొట్టేదవు, నీకును మనిషికి వైర్యం కలగజేస్తానన్నాడు. నువ్వు మడం మీద కొడతావు, నీ తలను వాళ్ళ చిత్త కొడతారు. అంటే నువ్వు ఎలా ఉండాలంటే తలను చిత్త కొట్టేవాడుగా ఉండాలి. సాతాను తలను చిత్త కొట్టే యొక్క శక్తి నీలో ఉంది. అర్థమవుతుందా? నువ్వు అందుకే అలా తల చిత్త కొట్టాలంటే అతను ఎవరు ఉండాలి? పరిశుద్ధుడై ఉండాలి. అందుకే ఎన్నో విధాలుగా సాతాను అందరినీ లోపరుచుకుంది. కానీ దావీదును లోపరుచుకుంది, అందరినీ లోపరుచుకుంది. కానీ యేసు ప్రభు వారిని మాత్రం లోపరుచుకుంది. అందుకే దాని తల చితక్కొట్టేశాడు. అర్థమవుతుందా? అంటే నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే, దేవుని మాట ప్రకారం నువ్వు జీవిస్తే, నువ్వు సాతాన్ని నిన్ను చూసి పారిపోద్ది. అమ్మో వీడు నా తల చితక్కొడతాడు. వాడి కొమ్ములు ఇరిచేవాడిగా ఉండాలి. నువ్వు అలాంటి బలవంతుడు. నీకు తెలీదు నీ బలం, దేవుడికి తెలుసు. ఇంకెవరికి తెలుసు? సాతానికి తెలుసు. అందుకనే నేను ప్రార్థన చేయనివ్వడు. ఎంతసేపు ప్రార్థన? నువ్వు ప్రార్థన చేసే కొద్దీ నీ ఆత్మ బలపడుతుంది. నువ్వు ఆత్మ బలపడినప్పుడు దేనికి భయపడవేక. శరీరము ఎన్ని నొప్పులు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఒకటే ఆలోచన వస్తుంది, ఆత్మ చెప్తా ఉంటుంది. ఈ సాతాను గాడు, నువ్వు ఈరోజు నడు నొప్పితో బాధపడుతున్నావుగా, ఎందుకు ఈరోజు చర్చికి వెళ్తాం ప్రార్థన చేయడం అంటాడు. కానీ ఆత్మ ఏమంటుంది? నువ్వు వెళ్ళు ప్రార్థన చేయి, ఎందుకంటే వైద్యుడికే పరమ వైద్యుడు అక్కడ ఉన్నాడని చెప్తుంది. అంటే నీ ఆత్మ బలపడుతుంది. అందుకే శరీరము అప్పుడు నీ మాట వింటుంది. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను గారు అదే మాట అంటున్నారు, నేను సాక్షిగా ఉన్నాను, శ్రమల పాలయ్యాను. ఎలా ఉన్నాడు?
శ్రమల.
అది కూడా నేను శ్రమల్లోనూ వేదనలో ఉన్నా అయినా సరే నేను దేవుని విడిచిపెట్టకుండా ఆయన వైపు చూస్తూ నేను నడిచాను. కాబట్టి ఈ రోజున ఆయన ప్రత్యక్షత, ఆయన బలాన్ని చూస్తున్నాడు. అక్కడ యోహాను గారు ఏం చూస్తున్నారంటే, మొట్టమొదటిగా యోహాను గారు ఉన్నప్పుడు యేసయ్యలో ప్రేమను చూశారు. ఇప్పుడు ఏం కనపడుతుంది ఆయనలో? దేవుని యొక్క ఉగ్రత కనపడుతుంది, దేవుని యొక్క కోపం కనపడుతుంది. అందుకే దేవుడు ఏమంటున్నాడు? నా కోపానికి నా ప్రజలు, నా స్వరూపంలో ఉన్న ప్రజలు ఏమాత్రము పడకుండా ఉండాలంటే ఈ గ్రంథం చదివే వాళ్ళు మారుతారు, నువ్వు పంపు. అర్థమవుతుందా?
నువ్వు రాసి పంపమని ఎవరికి చెప్తున్నాడు? యోహాను గారికి చెప్తున్నాడు. ఈ రాత్రి చెప్తున్న దేవుడు నీతోనే మాట్లాడు. ఎంతకాలం దేవునికి వ్యతిరేకంగా వెళ్ళి ఆయన కోపానికి గురవుతావు. దేని గురించి నువ్వు ఆలోచించిన అవసరం లేదు. నువ్వు దేవుని గురించి ఆలోచించు. నా తండ్రి నాకు ఏదో దాచిపెట్టాడు, ఆ మేలు కొరకు నువ్వు, ఆ మేలు ఏదీ లేదు. ఈ లోకంలో ఏది ఇచ్చినా సరే నువ్వు పోగొట్టుకుంటావు. కానీ అన్నిటికన్నా విలువైంది ఏది? పరలోకం. అది ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అర్థమవుతుందా? అంతటి భాగ్యాన్ని ఇవ్వాలి. నువ్వు నరకంలో పడకూడదని నీకు ఏ భాగ్యాన్ని ఇవ్వాలనుకున్నానే? పరలోకం అనే భాగ్యాన్ని ఇవ్వాలనుకున్నాను. ఆ భాగ్యాన్ని పొందుకోవాలంటే ఈ రాత్రి నువ్వు అడగాలి, అయ్యా నాకు ఆ స్థలం కావాలి. ఏ స్థలం కావాలి? నరకంలో నేను ఉండకూడదు, నా కుటుంబంలో ఉండకూడదు, నేను నీకు ఇష్టమైన బిడ్డగా జీవిస్తే నన్ను పరలోకానికి తీసుకెళ్తానన్నావు. నువ్వు మాట ఇస్తే తప్పే దేవుడు కాదు అని ఈ రాత్రి నువ్వు దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన ఖచ్చితంగా నీ మార్గాలు తెరుస్తాడు, పరలోకంలోనికి నిన్ను చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించు.